దేవునికి లోబడిన వాడు ప్రజలను ఎలా గడగడలాడించేశాడు ఆయన నామంలో. ఏలియా ఆత్మ కలిగిన వాడు ఇతడేమో అని ప్రజలు చెప్పుకోలేదండి. ప్రియులారా, దేవుడు ఈ ఉదయకాలం దేవుడు ప్రత్యేకంగా మనతో మాట్లాడుతున్నాడు. బాప్తిస్మిచ్చి యోహాను సేవకు విజయరహస్యం అదే, నీ సేవకు విజయరహస్యం అదే. నువ్వు ఎంత తగ్గించుకుంటావు, ఎంత విధేయత చూపుతావో దేవుడు అంతగా నీ సేవను పైకి లేపుతాడు. ఎంత విధేయత చూపుతావో అంతగా దేవుడు నిన్ను పైకి లేవనెత్తాడు. దేవుని వాక్యం అండి, దేవుని బిడ్డలారా, అధికంగా దేవుడు ఆయన అధికంగా హెచ్చించాడు. ఆయన్ని దేవుని మాటకు విధేయత చూపు. అది ఎంత కష్టమైనా, ఎంత ఇబ్బంది అయినా ఆ ఉపదేశ క్రమానికి నువ్వు లోబడు. ప్రభువే ప్రభువే నీకు సహాయం చేస్తాడు. ఒక ఋషి దగ్గరకు ఒక యవనస్తుడు వచ్చాడండి. చాలా నేర్చుకోవాలి, నేను కూడా ఋషిలాగా అయిపోవాలి అని ఒకరోజు చాలా పరిచయం చేశాడంట ఆ యవనస్తుడు. అయ్యా, మీకు స్నానం నీళ్ళు పెట్టాను, స్నానం చేసుకోండి, మీ కాళ్ళు ఒత్తుతాను, పరిచయం చేస్తాను, అంతా చేశాడు. అంతా అయిపోయిన తర్వాత, అయ్యా మీ దగ్గర చాలా సత్యాలు నేర్చుకోవాలనుకుంటున్నా, మీరు నాకు నేర్పించండి అంటే, సరే నేర్పిస్తాను కానీ నువ్వు మౌనంగా ఉండు అని చెప్పాడండి. సరే ఆ రోజు ఫస్ట్ డే మౌనంగా ఉన్నాడు. రెండో రోజు కూడా పరిచర్య అంతా చేశాడు. మళ్ళీ వచ్చి ఆ యవనస్తుడు ఋషి గారి దగ్గరికి వచ్చి, అయ్యా నిన్న వేస్ట్ అయిపోయింది, ఈ రోజన్నా చెప్తారా, నాకు మీ దగ్గర చాలా విషయాలు నేర్చుకోవాలనుంది అంటే, ఆ ఋషి గారు అన్నాడంటే, నువ్వు మౌనంగా ఉండయ్యా, మౌనంగా ఉండు, నేర్పిస్తాను. మూడో రోజు ఇచ్చాడు. 2 రోజులు వేస్ట్ అయిపోయింది, ఈ రోజన్నా నేర్పిస్తారా? ఆ ఋషి గారు చెప్పాడంటే, నేను నిన్ను మౌనంగా ఉండమని చెప్తున్నా, నువ్వు ఆ విషయంలో విధేయత చూపి నేర్చుకోవట్లే, నీకేమి నేర్పించడానికి వీలు పడదు, వెళ్ళిపోమని చెప్పాడండి. నీకు చాలా నేర్చుకోవాలనుంది కానీ విధేయతను నేర్చుకుందామని మనసు లేదు. నీకు చాలా తెలుసుకోవాలని ఆశ ఉంది. నీకు ఎప్పుడు తెలుసుకుంటావు, ఎప్పుడు దేవుడు నీకు నేర్పిస్తాడంటే, నువ్వు మొదట కూర్చొని లోబడి విధేయత చూపేటువంటి మెట్టు నీకు ఉంటేనేగా ఆయన నేర్పించడానికి. ఆ యవనస్తుడి వల్లే నీకు చాలా ఆశ ఉండొచ్చు, అది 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 ఆ విషయం పక్కన పెట్టేసి అసలు దేవుడు నీకేమి నేర్పించనై ఉన్నాడు. 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు ఎలాగున్నారో ఆశ కలిగి పరితపించి తన ఆలోచనతో దేవుని పని ప్రారంభించిన మోషేతో 40 సంవత్సరాలు ఆగిన తర్వాత దేవుడు మాట్లాడాడండి. మీకు ఒక విషయం చెప్తాను, సకల విద్యలను అభ్యసించాడంటే మోషే 40 సంవత్సరాల్లో, అంటే బాగా మాట్లాడగలడు. దేవుడు ఏ స్థాయికి తీసుకొచ్చాడంటే, నత్తివాడిని నేను మాట్లాడలేను. 40 సంవత్సరాల్లో విద్య అంతా దేవునికి స్తోత్రం మొత్తం అయింది. ఇప్పుడు నోటి మాంద్యం కలిగిన వాడిని అంటున్నాడు, ఇప్పుడు వెళ్ళు నువ్వు ఫరో దగ్గరికి, ఇప్పుడు వెళ్ళు, కర్ర తీసుకొని వెళ్ళు, నీతో అహరోను కూడా పంపిస్తాను. ప్రియులారా, దేవుని సత్యం నేర్చుకోవడానికి నువ్వు ప్రయత్నించి, దేవుని పని దేవుని పద్ధతిలో చేయడానికి ప్రయత్నించి, నీ జ్ఞానంతో ఒక్క సోల్ను కూడా రక్షణలోకి నడిపించలేవు, నీ బలంతో ఒక్క మందిరం కూడా కట్టలేవు. ఈ మధ్య ఒక ఆయన చెప్పాడు నాకు, పాస్టర్ గారు ఎంతో కష్టపడి మందిరం కట్టాను, ఎంతో కష్టపడి దేవుని సేవ చేస్తున్నాను, నేను కట్టిన మందిరం పడిపోయిందండి అన్నాడు. నేను చాలా సంతోషిస్తున్నా. ఏం పాస్టర్ గారు నవ్వుతున్నారు అంటున్నాడు ఆయన. నేను నన్ను దేవుడు కట్టలేదు కానీ మందిరం మీరు కట్టారు, అందుకే పడిపోయింది కదా అది. దేవుడు కడితే ఉంటుంది తమ్ముడు, దేవుడు కడితే ఉంటుంది చెల్లి, నువ్వు కడితే అది నిలవదు, అది కూలిపోద్ది ఏదో ఒక రోజు. దేవుని వాక్యం విన్న దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్నం ఆయన పాద పెట్టిన దగ్గరికి వెళ్దాం. ప్రభువా, ఇది నా వస్త్రం, ఇది నా చెప్పులు, ఇది నా బండి, లేకపోతే ఇది నా సేవ, ఇది నా సంఘం. ఎటువంటి వాళ్ళు దేవునికి అక్కర్లేదు. ఎవరు తగ్గించుకుని, ఎవరు విధేయత చూపి, ఎవరు శ్రమలు పొంది, ఎవరు దీనులై ఆయన కాడెత్తుకుని నేర్చుకుంటారు. దేవునికి వాళ్ళు కావాలి. 32,000 మంది యుద్ధం చేయవలసిన యుద్ధం విధేయులకి 300 మందికి దేవుడు జయమిచ్చాడు. మోషేకి ఎంతో ఆశ ఉంది, విధేయుడైన తర్వాతే తను పని చేయడానికి దేవుడు కృప చూపించాడు. యేసు ప్రభు విధేయుడై విధేయత నేర్చుకున్నాడు ఆయన. అందుకే 3.5 సంవత్సరాల్లో ప్రపంచమంతా ఫలించి విస్తరించగలిగిన పరిచర్యను ఆయనకి దేవుడిచ్చాడు. ఒక మాటలో మనం ముగించుకుందాం. యేసు ప్రభు అంటాడు, తండ్రి నువ్వు అప్పగించింది నేను చేసి ముగించాను, నేను చేశాను. ఆయన ఇండియాకి వచ్చాడా? రాలేదు కదా. యూదయ సమరయ దేశాల్లో నేను ఉన్నాడు. మరి సువార్త కంప్లీట్ కాకుండానే నువ్వు నాకు అప్పగించింది ముగించానని ఎలా చెప్పగలిగాడు యేసు ప్రభు? తండ్రి ఆయనకి ఏం చెప్పాడు అదే చేశాడండి ఆయన. తండ్రి మాటకు విధేయుడు. నీ సెలవు లేకుండా నేనేది మాట్లాడు ఆయన. తండ్రి సెలవు లేకుండా ఆయన ఏది మాట్లాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందామా? ఈ పగటి కాలం సువిశేషమైన దినం నీ జీవితంలో నా జీవితంలో దేవుడిచ్చాడు. మరలా ఈ తరుణం రాదు. దేవుడు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని ప్రభునామంలో చక్కగా ఉపయోగించుకుందాం. ఇది మనల్ని మనం స్వపరీక్ష చేసుకునే సమయం కాదా ప్రియుడా? నీవు నేను ఎలాగుండాలో ప్రభు ఈ మధ్యాహ్న కాలంలో తేటగా మాట్లాడుతున్న సమయం. దేవా, నా జీవితంలో ఓడిపోవడానికి, అస్తవ్యస్తమైపోవడానికి, ఎటు చూసినా అసమాధానమే నన్ను ఏలడానికి కారణం ఏంటో ఈ మధ్యాహ్నం మీరు నాతో మాట్లాడారు అని నోరు తెరిచి నువ్వు చెప్పగలిగితే దేవుణ్ణి పక్కనే నిలిచి నిన్ను బలపరుస్తాడు ఆయన. ప్రభువా, నువ్వు సిలువ మరణం పొందినంతగా విధేయత చూపావా? గిద్యోనుతో ఇశ్రాయేలు వెళ్ళిపోమంటే ఎవడు భయపడి వణుకుచున్నారో వాళ్ళు వెళ్ళిపోవాలి అంటే 22,000 మంది మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. ఏంటి దేవా ఈ విధేయత? ఇది పెదవులతో చదువుతున్నాను, చెవులతో వింటున్నాను, నా జీవితంలో ఇది నాకు నేర్పించమని నువ్వు అడగలవా? విధేయతకి ఆలోచన ఉండదు. దావీదుతో నాతను చెప్పాడు కట్టమని, తర్వాత వద్దని. ఎందుకు కట్టమన్నావు, ఎందుకు వద్దన్నావు అని మరలా అడగలేదే దావీదు.
యేసు నన్ను కనికరించు. ప్రార్థన చేసుకుందాం. అలాగనే కొద్ది నిమిషాలు ప్రార్థనలో గడుపుదాం. ప్రభువా, నా జీవితంలో నాకు ఇటువంటి విధేయత కావాలి. నీవే నా దిక్కు, నీవే నా శరణం. దేవా, గర్వాంధుడిన ఇప్పటి వరకు తిరిగాను, నా బలం చొప్పున కార్యాలు చేయగలను అనుకున్నాను ప్రభువా. నేనే సంఘాన్ని కట్టాను అనుకుని విర్రవీగిపోయాను. నేను కడితే అది నిలబడదయ్యా, నువ్వు కడితేనే నిలబడుతుంది. ఇది నీ సంఘం, నువ్వు రక్తం ఇచ్చి కొనుక్కున్న సంఘం. యేసు యేసు మొరపెట్టండి. అక్కడక్కడ ప్రార్థన చేయగలిగిన వారు, భారం కలిగిన వారు లేచి నిలబడి ప్రార్థన చేయండి. ప్రభువా, దేవునికి మొరపెట్టండి ప్రియులారా. ప్రభువు మన ప్రార్థన ఆలకిస్తాడు. వాక్యాన్ని వాక్యంగా నా జీవితంలో నెరవేర్చండి ప్రభువా అని అడుగుదాం. కన్నీరు విడుద్దాం. అలాగే ప్రభువా, మీ కొరకు బ్రతకాలని ఆశ కలిగిన వారి కొరకై, అటువంటి ఆశలు మండుతున్న వారి కొరకై నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడైన మా ప్రభువా, దేవా, మాకిచ్చిన రక్షణ గొప్పది, మాకిచ్చిన పిలుపు గొప్పది, మాకిచ్చిన సహవాసం, మాకిచ్చిన సేవకులు గొప్పవారు. నేనే పాటి వాడును అవిధేయుడుగా ఇప్పటి వరకు నా జీవితంలో కొనసాగిన వారి ఇంటికి వెళ్ళిపోవడం వల్లనే విజయం వచ్చిందంటున్నా ఆయన. యుద్ధం చేయాల్సిన పని లేదు, కత్తులు పట్టుకోవాల్సిన పని లేదు, కుండలు దీపాలు తీసుకుని వెళితే 300 మందికి విజయం ఇచ్చినావే. ఇది మా ఊహకు కొంచెం ఏమైనా అర్థం చేసుకోలేకపోతా ఉన్నామేంటి ప్రభు? మానవ జ్ఞానంతో నీ పని చేయాలనుకుంటున్నాం మేము, మన్నించండి. ఎటువంటి విధేయత, ఎటువంటి విధేయత! మారు మాట్లాడకుండా వెళ్ళిపోయినారే, ఆ విధేయత నాకు కావాలి. నీ బిడ్డలైన వారి మాటకి ఎప్పుడు నేను అలాగే విధేయుడై ఉండాలి ప్రభు. నాకు ఆ వరం ఇవ్వు. దావీదు నలుదిక్కుల నెమ్మదొచ్చిన తర్వాత యెరూషలేము దేవాలయాన్ని కట్టాలనుకున్నప్పుడు నాతాను ఏది చెప్తే అది చేశాడయ్యా. ఎందుకు అని దావీదు జీవితంలో ప్రశ్న కలగలేదు. యేసు యేసు, ఎటువంటి విధేయత నా జీవితంలో నాకు నేర్పించండి. నువ్వు శ్రమల వల్ల విధేయత నేర్చుకున్నావు నాయన. నువ్వు కుమారుడు అయి ఉండి దేవునితో సమానంగా ఉండే స్థానాన్ని నువ్వు కలిగి ఉండి నీకు విధేయత అవసరమైతే నాలాంటి పాపికి విధేయత అక్కర్లేదా? నా కళ్ళు ఎంత గుడ్డివైపోయింది, గర్వంతో నిండిపోయి ఉన్నానే.
యేసు, మీరు మాకు సహాయం చేయండి. మా సహవాసానికి విధేయత అనే వరాన్ని ఇవ్వమని ప్రార్థన చేస్తాం. దేవా, ఉపదేశానికి అలాగ లోబడ్డానికి సహాయం చేయండి. నీ వాక్యానికి అలాగ విధేయత చూపగలుగుతూ మాకు నేర్పించు. అవిధేయత అనేది అదొక దురాత్మ అంట ప్రభువా. అవిధేయులమైతే మాలో దురాత్మ ఏలుబడి చేస్తున్నట్టే కదా నాయన. మమ్మల్ని క్షమించండి. సాష్టాంగపడగలిగే కృప మాకు. 105 కోట్ల భారతీయులు మేము జయించాలి మీ నామంలో. విధేయత కలిగి ఉంటే మీరే మాకు ఈ దేశాన్ని రాసివ్వగలరు ప్రభువా. అబ్రహాము తన జీవితంలో నీ మాటకు లోబడి విధేయత చూపి అనేక జనములకు తండ్రి అయిపోలేదా? వాక్యమంతా తెలిసేందుకు మేము ఎలాగ జీవిస్తూ ఉన్నాం ప్రభువా. నువ్వు తండ్రి మాటకు విధేయత చూపి అధికంగా హెచ్చించబడలేదా? అన్ని నామముల కంటే పైనామంగా నీ నామం ఉండలేదా? దేవా, మా జీవితాల్లో గొప్ప కార్యాలు చూచుట కృప చూపించు. దేవా, మా దేవునికి ఉన్న ప్రత్యేకత ఏంటో అది కలిగి మా జీవితంలో అలాగే జీవించి మా ప్రజలకు చూపించగలిగితే ఎంతమంది భారతీయులు సిలువను వెంబడిస్తారు నాయన. ఎంతమంది నిరీక్షణ లేని వారు మా దేశంలో. తలుచుకుంటేనే గుండెలు పగిలిపోతాయి ప్రభువా. నీ చెవులతో వినా చెవులతో వదిలిపెట్టేస్తున్నావు నీ వాక్యాన్ని. బహుగా లోబట్టుకు మాకు నేర్పించయ్యా. దేవా, నువ్వు దాటిపోవద్దు ఈ మధ్యాహ్నం. అబ్రహాము గుడారాన్ని దర్శించినట్లు నన్ను దర్శించండి. యేసు, విధేయతనివ్వండి, మాకు ఇంకేం అక్కర్లేదు. I want obedience Father, I want your obedience Father. దేవా, మీరు మాకు అది ఇవ్వండి. విధేయత కలిగిన ఆత్మను సంఘం మీద కుమ్మరించండి. మీరు ఒక్కొక్కరిని మీరు అలాగా తాకండి నాయన. మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామంలో వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం విధేయత కలిగి జీవించాలని ఆశించే ప్రతి బిడ్డకు, సకల పరిశుద్ధులకు ఆయన ఆత్మ తోడైండి నడిపించునుగాక. ఆమేన్.